Hi friends, welcome to Neelu Talks అండి. ఇది వచ్చేసి థర్డ్ వీడియో అండి మన ఛానల్లో క్లాతింగ్ సంబంధించి. నేను చిన్న చిన్నగా అనేది చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను రీసెంట్గా. అయితే మనకు కుర్తీస్ 2 పీస్ అలాగే 3 పీసెస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు కుర్తీస్ అంటే tops 3 పీసెస్ సెట్ అయితే చూపిస్తాను విత్ రీజనబుల్ ప్రైస్ అండి. అలాగే ఈ వీడియోలో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మన ఛానల్ అనేది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు రావాలంటే కంపల్సరీగా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా ఈ యొక్క వీడియోలో డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మనకు ప్రతి డ్రెస్కి వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇది నేను చిన్నగా స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి డెలివరీ ఛార్జెస్ అయితే ఏం తీసుకోవట్లేదు. ఇది వచ్చేసి ఫస్ట్ డ్రెస్ అండి. ఇది రాణి పింక్ కలర్ అంటారు కదా అదండి. ఇది మనకు కుర్తా అంటే అంబ్రెల్లా లాగా వస్తుందండి. విత్ అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఇలా అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్కి వచ్చేసి మనకు పైపింగ్ అయితే వైట్ పైపింగ్ అయితే ఉంటుంది. ముఖ్యంగా మీరు ఇక్కడ చూడాల్సింది నెక్ కానీ నెక్ హెవీగా అయితే డిజైన్ అయితే ఇచ్చారు with mirror work, thread work, అలాగే కట్ బీడ్స్ అయితే ఇచ్చారు. వైట్ అంటే వైట్ పూసల వర్క్ కూడా ఇచ్చారండి. సో చూడండి నెక్ అనేది ఎంత హైలైట్ కనిపిస్తుందో. సో ఇందులో కూడా మనకు ఇలా చూడండి, మనకు టాప్ అయితే ఇది దాదాపుగా ఎం నుంచి అంటే ఎల్ ఎక్స్ఎల్ గా వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చండి. సైజ్ అనేది అయితే ఫ్రీ సైజే అండి ఇది. సో మనకు ఈ కలర్స్ లో 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో ఇది వచ్చేసి రాణి పింక్ కలర్, అలాగే లైట్ ఆనియన్ కలర్ అంటారు కదా అది కూడా ఉందండి. మనకి ఇందులో లెగ్గిన్ వచ్చేసి గ్రీన్ అయితే వేసుకోవచ్చు. ప్రతిదానికి గ్రీన్ థ్రెడ్ వర్క్ అనేది యాడ్ చేశారు. ఇది వచ్చేసి లైట్ ఆనియన్ కలర్, ప్రతిదానికి కట్ బీడ్స్ వైట్ పూసల వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే అంటే ఈ టాప్ వచ్చేసి మనకు 4 కలర్స్ అని చెప్పాను కదా. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్ లో వైట్ అనేది హైలైట్ గా కనిపిస్తుంది కదా. సో ఇలాగే ఉంటుందండి. మనకు సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ అండి. మనకు ఎల్ కానీ ఎంఎల్ అంటే ఎక్స్ఎల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రీగానే ఉంటుంది. మీకు సైజ్ కావాలంటే నేను వాట్సాప్ అనేది చేస్తే కనుక క్లారిటీగా అయితే ఇస్తానండి. సైజ్ అనేది మీకు అవైలబుల్ గా ఉంటుందా లేదా అనేది, అంటే మీకు సరిపోతుందా లేదా అనేది. సో ఇక్కడ 4 కలర్స్ అయితే చూపిస్తున్నానండి నేను ఇందులోనే. సో ఇది వచ్చేసి లైట్ రామ కలర్ లోనే ఉంటుందండి. సేమ్ అన్నిటికీ డిజైన్ సేమ్ ఇచ్చారు, కలర్స్ ఒకటే డిఫరెన్స్ అండి. ఇవి వచ్చేసి మనకు 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు 3 పీస్ కుర్తా అండి. 3 పీస్ కుర్తాలో light onion colour, baby colour అంటారు కదా, బేబీ పింక్ అంటారు కదా, ఆ కలర్ లో అండి. మనకు నెక్ వచ్చేసి ఓన్లీ నెక్ దగ్గర సింపుల్ డిజైన్ తో అయితే ఇచ్చారు. అంటే లైట్ మిర్రర్ వర్క్ ఇచ్చారు, బ్లాక్ కట్ బీడ్స్ తో అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి సైజ్ ఎల్ అండి. 3/4 అయితే హ్యాండ్స్ అండి. సైజ్ వచ్చేసి మనకు ఎల్. ఇందులో మనకు ఫ్రీగా ఎం కానీ ఎల్ కానీ అయితే ఉన్న వాళ్ళైతే బుక్ చేసుకోవచ్చు అండి. కలర్ అనేది లైట్ కలర్ కనిపిస్తుంది కదా మీకు, లైట్ బేబీ పింక్ అండి. మీరు వాట్సాప్ చేస్తే కనుక మీకు క్లారిటీగా ఫొటోస్ అయితే సెండ్ చేస్తాను, ఒక్కసారి అయితే చెక్ చేసుకోవచ్చు.
ఇందులోకి వచ్చేసి మనకు బాటమ్ పార్ట్ కూడా సేమ్ కలర్ అయితే ఇచ్చారండి. ఎలాస్టిక్ అనేది కూడా అంటే స్ట్రెచబుల్ చాలా ఈజీగా అయితే ఉంది. అండ్ లెగ్స్ కూడా చూడండి, ప్యాంట్ అనేది ఫ్రీగా ఉంటుంది. మనకు ఇచ్చింగ్ లాగా కానీ అలా ఉండదు. క్లాత్ అయితే మనకు కాటన్ సిల్క్ అయితే మిక్స్ అయిందండి. క్లాత్ అనేది వేరైతే పెట్టాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ విధంగా ఉంటుంది మనకు పైన టాప్ వచ్చేసి, బాటమ్ అయితే ఇది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా హైలైట్ అయితే ఇచ్చారండి. డిజిటల్ వర్క్ అనేది లైట్ పింక్ లోనే లైట్ గ్రీన్ షేడ్ అలా డిజిటల్ వర్క్ అయితే ఇచ్చారు. దీనికి వచ్చేసి దుపట్టా అనేది అయితే ఈ విధంగా ఉంటుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు నేనైతే నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో మనకు ఈ 3 పీసెస్ లో వచ్చేసి మనకు ఎక్సెల్, నేను ఇప్పుడు చూపించింది ఎల్, అదేవిధంగా ఇంకొకటి ఎల్ అయితే ఉంది. అంటే 2 పీస్ 3 పీసెస్ లోనే 2 డ్రెస్సెస్ అయితే ఎల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. కాస్ట్ వచ్చేసి 800, మనకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందండి. నెక్స్ట్ టాప్ అంటే నెక్స్ట్ 3 పీస్ వచ్చేసి రాణి కలర్ అంటారు కదండి, పింక్ లోనే ఎక్కువ షేడ్. ఇది మీకు వీడియోలో రెడ్ లాగా కనిపిస్తుంది కానీ రాణి కలర్ అండి, చాలా పింక్ గా కనిపిస్తుంది. అండ్ మనకు నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చారు, ఇలా బటన్స్ అయితే ఇచ్చారు. సో చూడండి ఈ విధంగా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టుకోండి. మనకు బాడీకి మొత్తం ఇలా అయితే ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఇచ్చేసి మనకు లేస్ అనేది ఈ విధంగా అయితే అటాచ్ చేశారు. దీనికి లుక్ వచ్చేసి ఇలా డ్రెస్ అనేది ఈ విధంగా ఉంటే, అండ్ ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ అయితే ఇచ్చారండి, రాణి కలరే ఉంటుంది సేమ్. ఇది కూడా మొత్తం మనం ఎలాస్టిక్ కానీ క్లాత్ కానీ పెట్టాల్సిన పేరైతే పెట్టాల్సిన అవసరం లేదండి. క్లాత్ అనేది చాలా ప్యూర్ గా ఉందండి, కాటన్ లాగా ఉంది, సిల్క్ మిక్స్ అయింది. మనకు ఫంక్షన్స్ కి లైట్ గా ఫంక్షన్స్ కి, అకేషన్స్ కి, నైట్ ఫంక్షన్స్ కి ఉంటాయి కదా, అప్పుడు వేసుకుని వెళ్తే గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. మనకి ఇది సైజెస్ వారిగా చూసుకున్నట్లయితే ఇది ఎల్ కదండి. ఇందులో మనకు కొద్దిగా అంటే సైజ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకు ఎం ఎస్ వాళ్ళు కూడా తీసుకొని ఆల్టరేషన్ అనేది అయితే చేసుకోవచ్చు. మనకు ఆల్టరేషన్ చేసుకుంటే లుక్ కూడా బాగుంటుందండి. కింద కొంతమంది చాలా మంది అయితే కూడా కట్ చేసుకుంటూ ఉంటారు, ఇలా కట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవచ్చు హైట్ అనేది సరిపోకపోతే. సో మనకు టాప్ అయితే ఇలా ఉంది అండ్ బాటమ్ అనేది సేమ్ కలర్ అయితే ఇచ్చారు కదా. ఇందులో కూడా దీనికి సంబంధించి దుప్పట్ట వచ్చేసి హైలైట్ అయితే ఇచ్చారండి, లైట్ పింక్ కలర్ అయితే ఇచ్చారు. సో ఈ విధంగా డిజిటల్ ప్రింట్ మనకు ఫ్లవర్స్ టాప్ కి ఫ్లవర్స్ ఎలా ఇచ్చారో దుప్పట్టా కూడా సేమ్ ఫ్లవర్స్ అండి. ఆల్ ఓవర్ దుప్పట్టా మొత్తం ఫ్లవర్స్ ఇచ్చారు. ఈ ఫ్లవర్స్ సేమ్ ఎలా ఉన్నాయో టాప్ కూడా అలానే ఇచ్చేసి దీనికి గోల్డ్ వర్క్ తోనే హైలైట్ అయితే చేశారు. సో ఈ డ్రెస్ ఎవరికన్నా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. సో ఈ డ్రెస్ వచ్చేసి 900 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. మనకి ఈ డ్రెస్ వచ్చేసి ఎల్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ కూడా ఎక్స్ అంటే డబల్ XL ఉంది, తర్వాత ఇంకొకటి కూడా XL ఉందండి. L, XL, double XL 3 అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే సైజెస్ పరంగా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 పీస్ అండి. ఇది 2 పీస్ లో వచ్చేసి రాయల్ లుక్ అయితే కనిపిస్తుంది. మీకు కొంచెం మెరూన్ లో కనిపిస్తుంది కానీ ఇది రత్నావళి కలర్ లాగా, అంటే లైట్ రాణి కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. విత్ గ్రే కలర్ ఫ్లవర్స్ తో అయితే ప్రింటెడ్ లాగా వచ్చింది. అండ్ అక్కడక్కడ గోల్డ్ తోన హైలైట్ అయితే చేశారండి. రౌండ్ నెక్, మనకు రౌండ్ నెక్ లాగా ఉంది కానీ బ్యాక్ సైడ్ చిన్నగా రౌండ్ నెక్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి L size and V neck అండి. వీ నెక్ మొత్తం మనకు కంప్యూటర్ వర్క్ ప్యాచెస్ అయితే ఇచ్చారు. అండ్ ఇందులో హైలైట్ చూసుకున్నట్లయితే హ్యాండ్స్ అండి. మనకు హ్యాండ్స్ అనేది పఫ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ కే పెట్టేసి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. సో ఈ విధంగా లెంత్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు స్టిచ్చెస్ చేసుకున్నా కూడా మనం అడ్జస్ట్ బట్టి చేసుకోవచ్చు అండి. ఇక్కడ కూడా హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ దీని బాటమ్ పార్ట్ వచ్చేసి గ్రే కలర్ లో ఉంటుందండి. చాలా హైలైట్ ఉంటుందండి. ఆఫీస్ వేర్ కైనా, చిన్నగా పార్టీస్కి వెళ్ళినా, లేకపోతే ఎక్కడైనా మాల్స్ కి అట్లా వెళ్ళినా కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఈ కలర్ అయితే ఉందండి మనకు బాటమ్ పార్ట్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 800 ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి కూడా మనమైతే ఫస్ట్ వీడియో కాబట్టి ఎవరైనా బుకింగ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ప్రతి వీడియోలో అయితే ప్రతి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, ప్రతి దానికైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఈ సైజ్ వచ్చేసి మనకు ఎల్ అయితే ఉందండి. కేవలం ఈ పీస్ ఒకటే ఉందంటే మనకు సెలెక్టెడ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నామండి. కొన్ని కొన్ని దాంట్లో సైజెస్ వేరియేషన్ అయితే తీసుకున్నాము. సో ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇది వచ్చేసి జస్ట్ నార్మల్ టాప్ అండి. ఇది మనకు బయటకు వెళ్ళినా లేకపోతే డైలీ వేర్ కైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. Light colour with green, orange, అలాగే రోజ్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చిందండి. మనకి హ్యాండ్స్ వచ్చేసి హైలైట్ వచ్చేసి బటన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ కి స్లిట్ అయితే పెట్టారంటే స్లైట్ గా స్లిట్ అయితే కనిపిస్తుందండి. ఇది 3/4 హ్యాండ్స్, మాక్సిమం 3/4 లాగా 10 ఇంచెస్ లాగా వస్తుందండి. ఇది ఇలా అయితే ఉంటుంది. దీని సైజ్ వచ్చేసి మనకు ఎం అయితే ఉందండి. ఇది ఒక్క పీసే ఉంది. ఇది వచ్చేసి మనకు 500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే ఏ లైన్ కుర్తా అండి. ఇది మనకు మొత్తం బటన్స్ అయితే కింది వరకు అయితే వస్తుంది. అలాగే మనకు కింద ఇలా స్లిట్ అయితే వచ్చిందండి. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి మెయిన్ పార్ట్ వచ్చేసి పాకెట్ అయితే వచ్చిందండి. పాకెట్ కూడా ఇప్పుడు కూడా ట్రెండ్ అయితే నడుస్తుంది కదా ఇప్పుడు. సో పాకెట్ కూడా వచ్చింది. సో ఈ విధంగా ఉంటుంది. 500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ చేయండి. సో ఈ విధంగా ఉంటుంది. కుర్తీ అయితే చాలా బాగుంటుందండి. మనకు డైలీ వేర్ కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ ఆఫీస్ వేర్స్ కూడా ట్రెడిషనల్ గా కనిపిస్తుంది. మనకు మెయిన్ గా కాలర్ కూడా ఉంది. దీనికి ఏదైనా పేరప్ చేసుకోవచ్చు. గ్రీన్ కానీ ఆరెంజ్ కానీ రోజ్ కలర్ లెగ్గిన్ తో అయితే పేరప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సైజు ఎం అయితే ఉందండి.
మరో టాప్ వచ్చేసి మనకు అంటే 2 పీస్ అండి. ఇది 2 పీస్ కాన్సెప్ట్ లోనే వైట్ అయితే తీసుకొచ్చామండి. వైట్ వచ్చేసి మనకు బాందిని ప్రింట్ లాగా అట్లాగే ఉంటుంది కదా, సో అలా అండి. ఇది కూడా మనకు నెక్ అయితే వీనెక్ వచ్చేసింది. వీనెక్ వచ్చేసి మనకు కంప్యూటర్ వర్క్ లాగా అటాచ్ అయితే చేశారండి. మనకు దుపట్టా రాదు కాబట్టి ప్యాంట్ అయితే హైలైట్ చేశారు. దీనికి వచ్చేసి ఇలా వీనెక్ తో వర్క్ అయితే ఇచ్చారు కదా, అలాగే హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఇచ్చారండి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి మనకు. అంటే మన సైజెస్ బట్టి 3/4 అలా వస్తుంది. ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. డీసెంట్ కలర్ అండ్ క్లాత్ పరంగా అయితే ప్రతి క్లాత్ అయితే మీరు పేరైతే పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది రేయన్ క్లాత్ లో ఫస్ట్ క్వాలిటీ అండి మనకు. అండ్ ఈ సైజ్ వచ్చేసి మనకు XL అయితే ఉందండి. దీనికి వచ్చేసి హైలైట్ పాకెట్ అయితే ఇచ్చారండి. పాకెట్ అనేది ప్రతి ఒక్కదానికి ఇప్పుడు tops కి నడుస్తూ ఉంది కదా, 3 పీస్ కి కూడా బాటమ్ పార్ట్ కూడా ఇస్తున్నారు. ఒక సైడ్ అయితే ఇచ్చారు టాప్ కి. సో ఇలా ఉంటుంది మనకు టాప్ అనేది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ కాంట్రాస్ట్ గా ఇచ్చారండి. అంటే బ్లూ అయితే ఇచ్చారు, దీనికి మ్యాచింగ్ గా ఇలా అయితే ఇచ్చారు. సో చూడండి ఎలా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మనకు 800 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ని బట్టి కాస్ట్ అయితే ఉందండి. మనమైతే రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నామండి. మీకు ఎవరికైనా ఏదైనా ఎంక్వైరీస్ కి సంబంధించి కావాలంటే వాట్సాప్ అయితే చేయండి. నేనైతే వాట్సాప్ నంబర్ అనేది అయితే ఇస్తాను. ఇక దీంట్లో మెయిన్ హైలైట్ వచ్చేసి 3 పీస్ కి సంబంధించండి. ఇదైతే చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే అట్రాక్ట్ అవుతారు. ఇది వచ్చేసి మనకు కొద్ది మీకు అంటే మెంతి కలర్ అని అంటారు కదా, ఆ విధంగా కనిపిస్తుంది. కానీ నాకు ఈ కలర్ వచ్చేసి లైట్ ఎల్లోలో ఉందండి. మరీ అంత డార్క్ లేదు, మరీ అంత లైట్ కలర్ లేదు. సో ఈ విధంగా ఉంటుంది. దీనికి హైలైట్ వచ్చేసి మెయిన్ నెక్ అండి. నెక్ అనేది చూడండి, mirror work, pearl work, cut beads తో అయితే చేశారు కదా. అలాగే ఇక్కడ లైట్ గా థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారండి. సో చూడండి, మీకు దగ్గరకు అయితే చూపిస్తున్నాను, క్లారిటీగా అయితే బాగా కనిపిస్తుంది కదా. అండ్ పింక్ కలర్ తో మీకు థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు కదా. అలాగే హ్యాండ్స్ కూడా ఇలా 3/4 అయితే ఇచ్చారు. అండ్ మనకు అక్కడక్కడ కట్ బీడ్స్ అయితే చిన్న చిన్నగా వర్క్ అయితే హైలైట్ అయితే చేశారండి. చాలా బాగుందండి. ఇది నెక్ అనేది ఎంత హైలైట్ కనిపిస్తుంది అంటే పార్టీ వేర్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మనకు బాటమ్ పార్ట్ హైలైట్ అండి. మనకు టాప్ ఎలా ఇచ్చారో దానికి హైలైట్ గా వచ్చేసి బాటమ్ పార్ట్ అంటే థ్రెడ్ వర్క్ అనేది మనకు నెక్ కి థ్రెడ్ వర్క్ వచ్చేసి పింక్ కలర్ ఇచ్చారు కదా, అంటే రోజ్ కలర్ లో ఉంది. అదే ప్యాటర్న్ తోన బాటమ్ పార్ట్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. చాలా బాగుంది. ఎలాస్టిక్ అనేది ఇలా స్ట్రెచబుల్ బాగా స్ట్రాంగ్ గా ఉంది. అండ్ మీకు బాటమ్ పార్ట్ చూసుకున్నట్లయితే మ్యాచింగ్ గా ఇలా అయితే పోట్లీ బటన్స్ తో జస్ట్ పోట్లీగా పెట్టేసి పేరప్ అయితే చేశారు. చాలా బాగుందండి. కలర్ అయితే చూడండి, కాంబినేషన్ అనేది. ఎవరికైనా ఇంకా మీకు క్లారిఫికేషన్ కావాలంటే నేను వాట్సాప్ లో మీరు ఒకసారి చాట్ చేస్తే నేను ఫొటోస్ కూడా క్లియర్ గా అయితే పెడతానండి.
సో ఇందులో ఇంకా మీకు మెయిన్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు దుప్పట్టా చూసే కదా ప్రతి టాప్ కానీ ప్రతి 2 పీసెస్ కానీ 3 పీసెస్లో హైలైట్ చేస్తున్నది. ఇప్పుడు మీకు దుప్పట్టా అనేది ఈ త్రీ పీస్లో అయితే హైలైట్ అండి. సో ఇది మనకు దుప్పట్టా డిజిటల్లో వచ్చేసిందండి, ఫ్లవర్స్తోన, light yellow with pink flowers తోనండి. మనకు బార్డర్ మొత్తం పింక్ తోన, పింక్ 4 సైడ్స్ పింక్ ఇచ్చేసారు. అలాగే ఈ టాప్ కి మ్యాచింగ్ ఎలా ఉందో అలా సేమ్ అలానే ఇచ్చారు. సో ఈ విధంగా అయితే ఉంటుంది. డ్రెస్ అనేది వేసుకుంటే ఎంత లుక్ గా ఉంటుందో చూడండి, గ్రాండ్ గా ఉంటుంది. సో ఇది మనకి సైజ్ వచ్చేసి ఎల్ అయితే ఉందండి. కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇందులో కూడా మనకు ఎక్సెల్ ఎల్ అయితే ఉంది. ఇది ఎల్, ఇంకొకటి ఎల్ ఉంది, తర్వాత ఎక్సెల్ అయితే ఉందండి. సో ఎవరికైనా కావాలంటే వెంటనే అయితే బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు ఏది కావాలి అనేది డీటెయిల్స్ కూడా చెప్తాను, కాస్ట్ ఎంత అనేది. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ చూసుకున్నట్లయితే 2 పీస్ అండి. 2 పీస్ లో కూడా ఇది వేరే కలర్ అండి. ఇంతకు ముందు చూపించింది లైట్ గా మెరూన్ లో కలుస్తుంది. ఇది మొత్తం రాణి కలర్ అండి. ఇది వీనెక్ బార్డర్ విత్ మనకి కంప్యూటర్ వర్క్ లాగా, అంటే లేస్కి ఎలా వచ్చిందో అలా వచ్చిందండి. వీనెక్ తో మొత్తం నెక్ అయితే హైలైట్ అయితే చేశారు. సో చూడండి, ఇది మొత్తము రేయన్ క్లాత్ కాటన్ మిక్స్ అండి. క్లాత్ అయితే క్వాలిటీ చాలా బాగుందండి, స్మూత్ గా ఉంటుంది మనకు. అలాగే హ్యాండ్స్ కి చూడండి, పఫ్ హ్యాండ్స్ తో ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టేశారు. మనకు ఇక్కడ ఫ్రంట్ కూడా ఇంకా హైలైట్ చూడాలంటే ఇక్కడ నెక్ వర్క్ ఇచ్చేసి ఇక్కడ చిన్నగా కుచ్చులు అయితే ప్రిల్స్ లాగా పెట్టారు. నెక్ చాలా మందికి ఇలా ఉంటే కూడా ఇష్టపడతారు కదా, మనకి కుర్తీ లాగా కాకున్నట్లుగా ఈ విధంగా కూడా పెట్టారు. ఇప్పుడు వస్తున్న దాంట్లో ఇదే హైలైట్ అండి. మనకి ఇది సైజ్ వచ్చేసి ఎం అయితే ఉందండి. ఇంకా దీనికి హైలైట్ చూసుకున్నట్లయితే దీనికి టాప్ ఎంత హైలైట్ గా ఉంటుందో బాటమ్ పార్ట్ కూడా అంత హైలైట్ అయితే ఇచ్చారు. కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు బాటమ్స్. చూడండి, దగ్గరకైతే చూపిస్తున్నాను మీకు. సో ఈ విధంగా ఉంటుంది. బాటమ్ అయితే లైట్ బేబీ పింక్ కలర్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకు 700 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ని బట్టి క్వాలిటీని బట్టి ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీరు క్వాలిటీ అయితే పేరు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి దానికైతే నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క వీడియో అనేది అయితే షేర్ చేయండి. ఇందులో మీకు ఇంకా ఏమైనా నచ్చినాయంటే స్క్రీన్ షాట్ తీసి సైజెస్ అయితే అడగవచ్చు క్లారిఫికేషన్ కోసం అయితే. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు thank you అండి. అలాగే ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరైతే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అయితే కంపల్సరీగా తెలియజేయండి. Thank you.